స్వామి శతకోటి నమస్కారాలు స్వామి, అనంత కోటి నమస్కారాలు. నీకేంటి స్వామి, 16,000 గోపికలతో డైలీ ఎంజాయ్ చేస్తున్నావు, కానీ ఈ పేద భక్తుని ఒక్క కోరిక నువ్వే తీర్చాలి స్వామి. నాకు 16,000 లవర్లు అక్కర్లేదు స్వామి, 16 గురు లవర్లు కూడా అక్కర్లేదు స్వామి. ఒక్క లవర్ను ప్రసాదించు స్వామి, ఒక్క లవర్ను ప్రసాదించు. అమ్మ I C U లో చావు బతుకుల మధ్యలో ఉంది. నా పెళ్లి చూసి చచ్చిపోతానని ప్రాధేయపడుతుంది. ఈ భక్తుడి చివరి కోరిక నువ్వే తీర్చాలి స్వామి, నువ్వే తీర్చాలి. నాకొక్క లవర్ను ప్రసాదించు స్వామి, ఒక్క లవర్ను ప్రసాదించు, ఒక్క లవర్ను.